కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగంగా ఉన్న మేడిగడ్డ వద్ద సమస్యలు ఏర్పడటము, ఆ సమస్యలు చూడటానికి, అక్కడ జరిగిన విధ్వంసం చూడటానికి అసెంబ్లీ అన్ని పార్టీల ఎమ్మెల్యేలను ఆహ్వానించడం, తీసుకెళ్ళటం, అక్కడ విమర్శలు చేసుకోవటం, ఆ విమర్శలకు ప్రతిగా కేసీఆర్ నల్గొండ సభలో విమర్శ చేయటము, ఇవన్నీ తాజాగా జరిగిన సంఘటనలు. ఈ సంఘటనల గురించి మనము మళ్ళీ కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం అంతగా లేదు. కానీ అసలు తెలంగాణలో ఇరిగేషన్ రంగంలో ఏం జరుగుతున్నదనే విషయాన్ని తెలుసుకోవటము కొంత ఎడ్యుకేటివ్గా ఉపయోగకరంగా ఉంటుంది. అందువల్ల కొంత సమాచారాన్ని తెలుసుకుందాము. కేసీఆర్ చెప్పింది ఏటా 180 టీఎంసీల నీటిని సరఫరా చేస్తామని చెప్పారు, నీటిని తోడతామన్నారు. 5 ఏళ్లలో ఎత్తిపోసింది 162 టీఎంసీలేనని సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం మనకు తెలిసిందే. ఇది ఇలా ఉండగా Pranahita Chevella lift irrigation project 100 ఏళ్లకైనా పూర్తి కాదని అప్పట్లో తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడు కె చంద్రశేఖరరావు గారు విమర్శించేవారు. ప్రాజెక్టు డిజైనింగ్ లోపం వల్ల ఈ ప్రాజెక్టు పూర్తి కాదా, లేక ప్రభుత్వాలు చిత్తశుద్ధి లేక ఈ ప్రాజెక్టును అమలు చేయలేదన్న విషయాన్ని ఆయన చెప్పేవారు కాదు. తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వస్తుందని ఆయన గుర్తించలేకపోవచ్చు, వచ్చింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. ఆ ప్రాజెక్టును రీడిజైన్ చేసి కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించారు. అతి భారీ స్థాయిలో ఆ ప్రాజెక్టును నిర్మించారు. దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. భవిష్యత్తులో లిక్విడ్ గోల్డ్ అయిన నీటి కోసం ప్రభుత్వాలు ఎన్ని వేల కోట్లైనా ఖర్చు చేస్తాయనడంలో నిజంగానే సందేహం లేదు. ఆ విధంగా కేసీఆర్ గారు ఖర్చు చేశారు. అందుకు అవసరమైన నిధులు కూడా అందుబాటులోకి వచ్చాయి. అప్పులు కుడి ఎడమ చేతులతో అప్పులు చేశారు. కానీ ఆ నిధులు సద్వినియోగం చేసే రాజకీయ యంత్రాంగం, పాలనా యంత్రాంగం ఉంటాయా ఉండవా అన్నదే సమస్య అని అప్పట్లోనే నిపుణులు దాదాపు 15-20 సంవత్సరాల కింద నిపుణులు హెచ్చరించేవారు, ఇలాంటిది జరిగే ప్రమాదం ఉన్నది అని. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పోలవరంలో జరిగిన లోపభూయిష్టమైన నిర్మాణాలు, అసమర్థత, అవినీతి, ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన లోపాలు, అవినీతి ఆరోపణలు, ఇవన్నీ చూస్తే రాష్ట్ర విభజన వల్ల మంచి జరిగిందా చెడు జరిగిందా? గతంలో నిర్మించిన నాగార్జున సాగర్, శ్రీశైలం వంటి ప్రాజెక్టులు ఇంకా నిశ్చలంగా 50 సంవత్సరాల తర్వాత కూడా సేవ అందిస్తుంటే 5 సంవత్సరాలు కూడా కాకుండానే కాళేశ్వరం ప్రాజెక్టులో సమస్యలు ఏర్పడటం, నీరు అందుబాటులో లేకపోవటం అనేది నిజానికి ఎక్కడ అది ఏ ప్రాంతం వారైనా ఏ ప్రాంతపు ప్రజలైనా లోతుగా ఆలోచించాల్సిన అంశం.
దేశంలో ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేసిన ఘనత నిజానికి ఈస్ట్ ఇండియా కంపెనీ నాటి సర్ ఆర్థర్ కాటన్కే దక్కుతుంది. మిగిలిన వారు చేపట్టిన ప్రాజెక్టులన్నీ కాలయాపన ద్వారా మోయలేని భారంగా తయారయ్యారు. ఖజానాను కాంట్రాక్టర్లు కొల్లగొట్టడానికి ఈ ప్రాజెక్టులు ఉపయోగపడ్డాయి. ప్రభుత్వ ఇరిగేషన్ శాఖ ఉద్యోగులు జీతాలు తీసుకుని గోళ్లు గిల్లుకుంటూ కూర్చునే పరిస్థితి ఒకప్పుడు ఉండేది. 2004 సంవత్సరం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పరిస్థితిని పూర్తిగా మార్చేసింది. సిబ్బందికి చేతి నిండా పని లభించడమే కాకుండా కాంట్రాక్టర్లకు ఉరుకులు పరుగుల మీద పనులు చేయించింది. అయితే నిధుల నియంత్రణ, ప్రాజెక్టుల నాణ్యతపై మరింత దృష్టి కేంద్రీకరించాలని అప్పట్లోనే నిపుణులు హెచ్చరించారు. ఇప్పుడు మేడిగడ్డ పిల్లర్లు కుంగటం కాదు, ప్రాజెక్టు మనుగడే ప్రమాదంలో ఉంది. డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదికలో మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టులు కూడా ముప్పు ఉందని తేల్చింది. విజిలెన్స్ నివేదిక కూడా అదే చెప్పింది. కానీ కేసీఆర్ 94,000 కోట్లు ఖర్చు చేసిన ప్రాజెక్టులో 4-5 పిల్లర్లు కూలితే రాద్ధాంతం చేస్తారంటూ చులకనగా మాట్లాడుతున్నారు. కుంగినది కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, తెలంగాణ ప్రజల నమ్మకం, ప్రజల సొమ్ము అంటే ఇంత చులకన. మీ 1,00,000 కోట్ల దోపిడీకి కాళేశ్వరం బలైపోయింది. మేడిగడ్డ ఇష్యూను చులకన చేసి మాట్లాడటం దిగజారుడుతనానికి నిదర్శనమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శిస్తున్నారు. అంటే దాదాపు 20 లక్షల ఎకరాలకు నీరందించే ఈ ప్రాజెక్టు ఇప్పటికే కోటి ఎకరాలకు నీరందిస్తున్నట్టు కేసీఆర్ గొప్పలు చెప్పుకున్నారు. 94,000 కోట్లు ఖర్చు పెట్టి నీళ్ళిచ్చింది 98,570 ఎకరాలకు మాత్రమేనని ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఎవరు చెప్పేది నిజమో ప్రజలకు బాగా తెలుసు. మొత్తం పంపులు పనిచేసే సంవత్సరానికి 10,500 కోట్లు బిల్లు అవుతుందని, ప్రాజెక్టు నిర్వహణ, బ్యాంకు రుణాలు, వడ్డీ ఇవన్నీ లెక్కేసే సంవత్సరానికి 25,000 కోట్లు ఖర్చు దాటుతుందని కూడా ముఖ్యమంత్రి స్వయంగా చెప్తున్నారు. సంవత్సరానికి 25,000 కోట్లు ఖర్చు చేస్తే కేసీఆర్ అనుకుట్లు ప్రాజెక్టు పూర్తయితే 19.63 లక్షల ఎకరాలకు నీళ్లు అందుతాయన్నారు. ప్రాజెక్టుకు 1.27 లక్షల కోట్లను అంచనా వేస్తే ఇప్పటికే 1,00,000 కోట్లు ఖర్చు అయ్యాయని కూడా ముఖ్యమంత్రి వివరించారు. 2 లక్షల కోట్ల ఖర్చు పెడితే కానీ ప్రాజెక్టు పూర్తి అవదన్నారు. నిర్మాణం సక్రమంగా జరిగితే 20 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందేదన్నారు. నిర్మాణం సక్రమంగా జరగలేదన్న విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగీకరించారు. దీనిపై ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్న కేసీఆర్ పార్టీ ఏదైనా చెప్పవచ్చు, కానీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుల గురించి రాజకీయ నాయకులు ఏ ఏ విమర్శలు చేస్తున్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, అనే అంశాన్ని అలా ఉంటే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా ముఖ్యమే. ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయటమే కానీ ప్రారంభోత్సవాలు ఉండవన్న అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉండేది. కానీ ఈ అభిప్రాయాన్ని కేసీఆర్ పటాపంచలు చేశారు. చాలా తొందరగా కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మింపజేశారు. అందుకు ఆయన అభినందించాలా, లోపభూయిష్టంగా నిర్మించినందుకు ఆయనను ప్రశ్నించాలా అనేది ఇప్పుడు ప్రజల ముందున్న సమస్య. దేవాదుల ప్రాజెక్టు అనేక బాలారిష్టాలను అధిగమించి పనిచేస్తున్నది. ఆ నీరు పంట పొలాలకు చేరటానికి కొంత సమయం ఆలస్యమైనా నీళ్లు చేరాయి. పాలనా యంత్రాంగాన్ని కాంట్రాక్టర్లకు కానీ ప్రాజెక్టు నిర్మాణాన్ని జాప్యం చేయటాన్ని నిజానికి క్షమించరాదు. కానీ అది ఒక అలవాటుగా మారిపోయింది, ఒక బాణీగా మారిపోయి ప్రాజెక్టులన్నీ తప్పకుండా ఆలస్యమైపోతున్నాయి. సేద్యపు నీరు అందుబాటులో ఉన్న ఇతర ప్రాంతాల పట్ల వారికి స్వల్పంగా అసూయ ఉండటాన్ని తప్పుపట్టలేము. ప్రాణాధారమైన జలాలు లేక వారి జీవితాలు వెలవెలబోతున్నాయి. నిజాం కాలం నుండి ఇదే అశ్రద్ధ తెలంగాణలో జరిగింది. ఈ పరిస్థితి తమకు అనుకూలంగా మార్చుకునేందుకు కొన్ని రాజకీయ శక్తులు నిజాం కాలంలో తెలంగాణ అంతటా సిరులు కురిశాయని, చెరువులు కుంటలు నీళ్లతో కళకళలాడాయని, సేద్యపు ప్రాజెక్టులు నిజాము ప్రభువులు ఎంతో చాకచక్యంగా నిర్మించేవారని ప్రచారం చేస్తుంటారు. అది మన అందులో కేసీఆర్ మొట్టమొదట ఉంటారు. కానీ ఇంతకంటే పచ్చి అబద్ధం మరొకటి లేదు. రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం తిమ్మిని బమ్మి చేసేవారే అటువంటి ప్రచారం చేస్తుంటారు. నిజాం పరిపాలనలో వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో మొత్తం సేద్యమయ్యే భూముల్లో 15% భూమికి మాత్రమే నీటి వసతి ఉండేది. ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం వ్యవసాయ భూముల్లో 3% మాత్రమే నీటి వసతి ఉన్న భూమి. చెరువులు, కుంటలు ప్రధాన నీటి వనరులు. కరీంనగర్ జిల్లాలో బావి తవ్వటానికి 39 రూపాయలు, వరంగల్ జిల్లాలో 47 రూపాయలు, ఆదిలాబాద్ జిల్లాలో 116 రూపాయలు ఖర్చు అయ్యేవి. బావులు తవ్వటానికి 1928లో నిజాం ప్రభుత్వం ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసింది. బావులు తవ్వటానికి తక్కావి రుణాలు ఇచ్చేవారు. ఈ రుణాలు పొందేవారు మొదటి 5 సంవత్సరాలు ఆహార ధాన్యాలు పంటల్ని పండించాలని నిబంధన ఉండేది. అయితే ఆ శాఖ చేసింది చాలా తక్కువ అని పరిశోధకులు నిర్ధారించారు. 4-5 ఏళ్ల వ్యవసాయానికి సరిపడా ఒక్కసారి మాత్రమే చెరువులు నిండేవి. ఆ పరిస్థితిని కేసీఆర్ కొంతవరకు మార్చారు. అయినప్పటికీ అన్ని సంవత్సరాలకు పంటలు పండినట్లుగా తరి పన్ను నిజాం కాలంలో వసూలు చేసేవారు. చెరువులు మరమ్మతు చేయటం చాలా అరుదు. దానిని కేసీఆర్ కొంత మార్చారు, చెరువులను మరమ్మతు చేపట్టారు. కాకపోతే ఆయన పూర్తి స్థాయిలో కాకుండా తన పార్టీ ఎమ్మెల్యేలు, తన సామాజిక వర్గం వారు ఉన్న ప్రాంతాల్లో చెరువులను మాత్రమే దృష్టి పెట్టారన్న విమర్శ ఉన్నది. ఆ విమర్శలో నిజానిజాలు ఏమిటో నిగ్గు తేల్చాల్సి ఉంది. 1944 వరంగల్కు వచ్చిన డైరెక్టర్ జనరల్ ఆఫ్ రెవెన్యూ 20 కుంటల మరమ్మత్తు తీరు పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. అంటే నిజాం కాలంలో కూడా ఈ చెరువులు కుంటల మరమ్మతు సక్రమంగా జరిగేది కాదు. 1926లో ఒక వరంగల్ జిల్లాలోనే 1611 కుంటలు పనిచేయటం లేదని రికార్డులు తెలియజేస్తున్నాయి. పాలేరు, వైరా, మానేర్, కడెం ప్రాజెక్టులు తప్ప మిగిలిన వ్యవసాయం అంతా చెరువుల ఆధారంగా జరిగేది. నిజాం కాలంలోనే నదుల మీద ప్రాజెక్టుల కింద వ్యవసాయం తగ్గిపోయింది. పెద్ద చెరువుల కింద కూడా కొన్ని సంవత్సరాల్లో 12 నుంచి 13% మాత్రమే లక్ష్యంగా నిర్దేశించుకున్న మొత్తంలో వ్యవసాయం జరిగేది. ఇప్పుడు మరి మేడిగడ్డ ఇన్సిడెంట్ తర్వాత కాళేశ్వరం కింద కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుందేమో మనకు తెలియదు. ప్రభుత్వానికి దీనివల్ల ఆదాయం తగ్గేది. ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏటా 10,000 కోట్ల ఆదాయం వస్తుందని డిపిఆర్లో చూపించినట్లు చెప్తున్నారు. బ్యాంకర్ల దగ్గర రుణం తీసుకున్నట్టు, ఆర్థిక సంస్థల వద్ద రుణం తీసుకోవటానికి చూపించారని చెప్పిన, కానీ ఇప్పుడు దమ్మిడి ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. ప్రాజెక్టుల మీద, చెరువుల మీద పెట్టిన పెట్టుబడులు 4.16% నుంచి 6.56% ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తే ఈ ఆదాయం ఎప్పుడూ 2% మించి వచ్చేది కాదు నిజాం కాలంలో. 1974లో పాకాల చెరువు కింద 3196 ఎకరాల భూమిని పడావుగా ఉంచినట్లు లెక్కలు తెలియజేస్తున్నాయి. గోదావరి, కృష్ణా నదులు వాటి ఉపనదుల్లో వర్షపాతం ద్వారా 20 లక్షల ఘనపటడుగుల వర్షపు నీరు ప్రవహిస్తే అందులో 10% లోపుగానే నీటిని సద్వినియోగం చేసేవారు. ఇరిగేషన్ పనుల వనరులను అభివృద్ధి చేయడానికి నిజాం పాలనలో ఎన్నో అవకాశాలు ఉన్నా వాటిని అశ్రద్ధ చేశారు. 1896లో ఇరిగేషన్ శాఖను ప్రత్యేకంగా ఏర్పాటు చేసినప్పటికీ ఇందుకోసం కేటాయించిన వనరులు మాత్రం బహు స్వల్పంగా పెరిగాయి. ఆయకట్టు చివరి రైతులకు నీరు ఎప్పుడూ అందేది కాదు. 1911-12 సంవత్సరాల మధ్య ఇరిగేషన్ కోసం 23.27 లక్షలు ఖర్చు చేస్తే మొత్తం 1948-49 సంవత్సరానికి 30.17 లక్షలకు పెరిగింది. 37 సంవత్సరాల్లో కేవలం 6.90 లక్షలు మాత్రమే వ్యయం చేశారు. 1934-35లో 9.36 లక్షలు, 1935-36లో 8.10 లక్షలు మాత్రమే ఖర్చు చేశారు. నిజాం కాలంలో ఇరిగేషన్ రంగం బాగా అవినీతిలో కూరుకుపోయిందంటే ఇప్పటి పరిస్థితి అప్పుడు కూడా ఉండేదన్న విషయం మనకి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. లంచాలు ఇస్తే తప్ప ఇరిగేషన్ అధికారులు నీటిని వదిలేవారు కాదు. 1938లో ఎకరానికి 14.5 రూపాయలు వైరా ప్రాజెక్టు కింద మొయిజినాదార్ మహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్కు లంచం ఇస్తే తప్ప నీటిని వదిలేవారు కాదని ఆధారాలు ఉన్నాయి. నీటి ప్రాజెక్టుల క్రితం సాగుభూమి అంచనాలు ఎప్పుడు సరిగ్గా ఉండేది కాదు.
ఇప్పుడు కూడా అదే, సాగు భూమి అంచనాలు ఎప్పుడు సరిగ్గా ఉండవు. రైతులకు ఆలస్యంగా నీటిని వదిలారు. ఆగస్టు నెలలోనే నీటిని వదలడం వల్ల రైతులకు అప్పటికే పంటలు వేసేవారు. బావులు లేని రైతులు నానా ఇబ్బందులు పడేవారు. వాటిని ముందుగా వదలాలని వరంగల్ తాలూకుదార్కు ఎంతగా మొరబెట్టుకున్నా పాలేరు ప్రాజెక్టు కింద నీటిని సకాలంలో వదిలేవారు కాదు. ఆయకట్టు భూముల సర్వే సెటిల్మెంట్ కూడా జాప్యం జరిగింది. 1917లో 50,326 రూపాయల వ్యయంతో 2000 ఎకరాల భూమి సేద్యం చేయటానికి ప్రారంభించిన ప్రాజెక్టు 1948 నాటికి పూర్తి అయింది. అప్పుడు కూడా కేవలం 1160 ఎకరాలకు మాత్రమే సాగునీరు లభ్యమైంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి భారీ ప్రాజెక్టు లక్షల కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ టార్గెటెడ్ ఇరిగేషన్ ఆయకట్టు డెవలప్ చేయటం లేదండి. మొత్తం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదే పరిస్థితి, విభజిత రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి. అంచనాలు చాలా ఎక్కువగా ఉంటాయి కానీ వాస్తవంగా డిపిఆర్ని ఇంప్లిమెంట్ చేసిన సందర్భాలు లేనే లేవు. ఇది కరీంనగర్ జిల్లా మహదేవ్పూర్ తాలూకాలో జరిగింది. నిజాం కాలం నాటి ఇటువంటి అవకతవకలు, అవినీతి, అసమర్థత సాగునీటి ప్రాజెక్టులు మళ్ళీ రాజ్యం ఏలరాదని తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. కానీ అదే పరిస్థితి కొనసాగుతున్నట్లుగా కనిపిస్తున్నది. ఎప్పటికీ పరిస్థితులు మారుతాయో మనకు తెలియదు.